ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు సెప్టెంబర్ ముప్పై మంగళవారము. ఈరోజు మా తల్లి అలంకారము శ్రీ దుర్గాదేవి మరియు సిద్ధిదాత్రి దేవి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. భక్తులకు విజ్ఞప్తి, ఈరోజు మా తల్లి అలంకారము విజయవాడ గుడిలో శ్రీ దుర్గాదేవి మరియు శ్రీశైల క్షేత్రములో సిద్ధిదాత్రి దేవి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇది శక్తివంతమైన శ్రీ దుర్గాదేవి బీజాక్షర మంత్రము మీకోసము. ఓం ధూమ్ దుర్గాయే నమః. ఓం ధూమ్ దుర్గాయే నమః. ఓం ధూమ్ దుర్గాయే నమః.